ఉన్నది.
నాథ, నేను మీతో మాట్లాడగలనా?
అవునవును, మగని సంతోషము మగును చూడకనే సాహిత్యమై ప్రవహించు. నాగరికత తెలియని అడవి మనుషుల సహితము ఇలాంటి ఇలాంటి ఆనంద సమయంలో సాహిత్యం పుట్టును. అది ప్రకృతి సహజము. రెక్క విరుగ ఖర్చించు, రెక్క విరుగ ఖర్చించు కార్మికుడు చల్లగాలిలో ప్రియతన ఛాయ చేరి అలతి నవ్వు నవ్వగలే. దేహమునే మరచి దేహమునే మరచి అమల ఆనంద సాహిత్యమాల పెంచు. ఇది ప్రకృతి సహజము. అదిగో ఆ చెట్టుపై కూర్చున్న కోతిని గమనించు.
నాథ, అవును నాథ.
చూచితివా? తన శిష్యుని ఒడిలో కూర్చుండబెట్టుకొని పేలు కుక్కి పాపట తీసి తలదూవుచున్నది. గ్రహించితివా వాని భాషను? ఆ మాతృప్రేమలో ఎన్ని ప్రబంధములు ఇమిడి ఉన్నావో చెప్పగలవా?
నాథ, ఆ కోతిని చూచిన నాకు ఆశ్చర్యము కలుగుతున్నది. అది ప్రపంచ విజ్ఞాన శూన్యమైనా
అవును అవునవును.
కపికులమున జన్మము కాంచెగాని దాని దులిపినంత బహుతాత్మమైన ఇట్టి వచ్చలట లేక ఎట్టి పొడమే. ఏ ఏ.
ఎర్రిదానా, నీవింకనూ తల్లివి కాలేదు కదా, అందుకే ఆ కోతి తన బిడ్డపై చూపుతున్న మాతృ హృదయం నీకు అర్థం కాలేదు. చూడే, నిన్ను ఏ దేవుడిగాచి ఎంత సలిపే నీ తల్లి బాల్యాన ఆ మనసే కోతిని కూడా నైజము ప్రేమ నిండు. నీ బిడ్డ నీకు బంగారు కొండ. అవునా? కోతి బిడ్డ ముత్తవు కోతిని కూడా జీవన కాయముల భామిని ప్రణయతత్వమిట్లు పొంగారె. నేడు రేపు నీవు నువ్వు తల్లివి కాబోతున్నావు కదా. నీ కొడుకును, నీ బంగారు కొడుకును, నీ ముద్దుల కొడుకును లాలిపాడు, జోలపాడు, ఊయలలో ఊపు. అప్పుడు నీకును ఆ మాతృ ప్రేమ శాంతముగా అర్థమైపోగలదు.
నీ వేళాకోళములకేమి మాతృహృదయం ఎరుగని అజ్ఞానిని కాదు.
అవునా?
తల్లి ప్రేమ అంత నవనీత కోమలమైనచో కన్నప్పుడే కన్న నసుకులను అంత పైశాచకముగా మింగివేయుచున్నది కదా పాము. మరి దీనికేమందురు?
ఇది తెలివిగల సందేహమే. నీవు వేసిన ప్రశ్నే నీ ప్రశ్నకు సమాధానం. పుట్టినదల్లా పుట్టినదల్లా గిట్టియే పోవనేలా గిట్టకయున్న కల్గెడు కీరదేమి పుట్టిన జల్లయే కథముగానో గిట్టే పోవుచున్నది కీరవాణి. ఆ అందుకే సృష్టి వానిని వాని తల్లికే ఆహారముగా చేయుచున్నది. చూడు, అట్లు కాకుండా ఈ ప్రపంచము ఒక్కుముడిగా సముద్రమును మునిగిపోగలదు. సర్పవలన లోకమునకు ఉపకారము కంటే అపకారమే హెచ్చు. అందుకే సృష్టి వానిని వాని తల్లికే ఆహారము చేయుచున్నది. చూడు, అతి మనోజ్ఞ గాంధర్వమాల పెంచు కోయిలా, అతి మనోజ్ఞ గాంధర్వమాల పెంచు కోయిలా, ఆ కోయిలమ్మదేల పెరిగడు కాకిగోత. నరులే నరులను నరులే నరులను గండ్రు కత్తెల తోడ తరుగుదురవేల కుత్తుకల్ చెప్పుమా. ఆ ఆ ఆ చూడు, ఈ వేదాంతమునకేమి కాని కీటకమును మరింగబోచున్న కప్పను పాము తరుముతున్నది. కప్పను తరుముతున్న పామును నెమలి వేటాడుతున్నది. పామును వేటాడుతున్న నెమలిని బోయవాడు వేటాడుతున్నాడు. నెమలిని వేటాడుతున్న బోయవాడిని పెద్ద పులి మృంగదూచుతున్నది. సృష్టి రహస్యమంతయు ఇంతే. చూడు, ఈ చల్లని పున్నమి వెన్నెలలో, ఈ సువాసనను పరిమళించు ఈ ఉద్యానవనములో మన మనసులు జీవిత కాలము జన్మ జన్మలకు ఇలాగే సంతోషముతో ఆనందముతో గడపాలని, నీవే నా దేవిగా ఉండాలని.
ఈనాటి విహారీ కల కాదోయి తెలుపబోయి. దేవి దేవి, అది ఇది ఎలా ఈ వేళ నా మనసు ఆనందముతో పొంగిపోవుచున్నది. ఆ రావే నా శ్రీమతి, రావే రావే నా రతనాల సుగుణాల నావోవతి, రావే రావే నా శ్రీమతి, రతనాల సుగుణాల నావోవతి, రావే రావే నా మధువైకిల్చే నీ అధరాలు, మధురూరించే నీ నయనాలు, మధువైకిల్చే నీ అధరాలు, మధురూరించే నీ నయనాలు, మత్తెక్కించే నీ హావభావాలు, హావభావాలు మురిపించి మరిపించు మరిపించు మధురానురాగాలు. రావే రావే నా సుగుణాల నావోవతి, రావే రావే నా రావే.
నా
మహారాజా గారికి వర్తమానం వచ్చింది ప్రభు.
చిచి, ఈ చెలికత్తెలకి పని పాట ఏమి ఉండదు. తింటం సందుల్లో గొంతుల్లో ఏం జరుగుతుందా అని ఇంచక సేవ సేద తెచ్చుకొని వచ్చిద్దామని చెప్పము.
అలాగనే అమ్మా, మీరు కూడా మహారాజు గారితో పాటు అంతఃపురానికి వచ్చేయండి.
మన ఉద్యానవనంలో మనకేం భయమే?
అయ్యో నా తల్లి, ఈ సంగతి నీకు తెలియదా?
ఏమిటే?
ఒంటరిగా అందంగా ఉన్న ఆడవాళ్ళను అమాంతం చేసి తీసుకువెళ్తున్నాడట ఆ మాయల పకీరు.
మందిరి ఎవడు ఎవడు ఎవడో మాయల పకీర్ ఈ బందుల ప్రాణములు ఉన్నంత వరకు పానుగంటి రాజ్యము అడుగు పెట్టగలరా? మంజిరి, వర్ధనుల కత్తి కర్ర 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 మెరుతున్నంత వరకు పానుగంటి రాజ్యములో అడుగు పెట్టగలడా? అంతఃపుర కాంతల ముందు పిరికి మాటలాడుతున్నా సోదరుడు సిలువుర అనిల్ గారు నా కళ్ళను ప్రోత్సహిస్తూ నాకు వంద రూపాయలు బహుకరించారు. అనిల్ అనిల్ గారు నా కళ్ళను ప్రోత్సహిస్తూ నాకు ఒక వంద రూపాయలు బహుకరించారు. వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. వారిని వారి కుటుంబాన్ని ఆ పరమేశ్వరుడు సదా కాపాడాలని మనసవాచ కోరుకుంటున్నాను. వారికి నా వందనాలు.
నాథ, భార్యతో మాట్లాడుడికైనా ఇంత ఆగ్రహము?
కాదు దేవి, ఈ రాజుల కంటే భిక్షమెత్తుకొని బ్రతుకు బికారు మేలు.
భార్యపై గల మమకార బంధనమున, భార్యపై గల మమకార బంధనమున నరుడు కర్తవ్య ధర్మము మరువటగునే. పడతి సరసాల సరపిలో అణిగిపోయి అన్నలకు జవదాటగా నగునే నాథా. ఆ ఆ ఏదో తీవ్రమగు రాజకార్యము కాబోలు, లేకున్నా వరములో విహరించుతున్న మిమ్ము బావగారేనాయన పిలవనంపిరా?
రాచకార్యం కాదు దేవి, రాక్షస కార్యం. భార్యతో నేను తీరికగా మాట్లాడుకోలేని రాజుల కన్నా భిక్షమెత్తుకుని బ్రతుకు బికారు మేలు. ఏదో ముఖ్యమైన కార్యము కాదు.
ఏదో ముఖ్యమైన కారణమై ఉండవచ్చును నాథ. వెళ్ళిరండు, వెళ్ళి రావలేను.
వెళ్ళవలేనా? వెళ్ళమందురా?
బావగారు పిలవనంపిరు కదా,
మరి ఇంతేనా?
మరి ఇంకేమిటి?
ఇంకేమీ లేదా?
ఏమీనూ లేదు,
రాణి గారి కోపము తగ్గినట్టుగా లేదు. సరే సరే, పోయి వచ్చిదమ్మ.
తగ్గినది.
అమ్మా బ్రతికాను తల్లి. కాళ్ళు పైకెత్తి తల కిందకి పెట్టి దవేళ్ళ పడ్డట్టు అయింది నా పని. అయినా మహారాజు గారికి ఏమమ్మా ఈరోజు అంత కోపం వచ్చింది?
ఏమైందే? ఏమోనే, ఒక్కొక్కప్పుడు అంతే, ఒక్కొక్కప్పుడు అంతేలేమ్మా.
అయినా మంచి రసకందాయంలో ఉండగా పానకంలో పుడకలా నేను ఎందుకు రావాలంటారు?
మరి ఎందుకు వచ్చావు?
వచ్చానమ్మా, ఏం చేయమంటారు, రాజకార్యాలు అట్ట పడుతుంటాయి.